వ్యవసాయ రంగంపై BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకి కనీసం అవగాహన లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆక్షేపించారు. యూరియా సరఫరాపై నిజానిజాలు తెలుసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వంపై వ్యాఖ్యలు చేయడం సరికాదని హితవు పలికారు. రాష్ట్రానికి కేవలం 9.8 L.M.T.S urea మాత్రమే ఇచ్చి 12 L.M.T.Sల ఎరువులు సరఫరా చేసినట్లు చెప్పడం సరికాదన్నారు. రైతులు యూరియా కోసం తిప్పలు పడుతుంటే కేంద్రం చెయ్యని గొప్పలు చేసినట్లుగా చెప్పుకుంటుందని మండిపడ్డారు. రాష్ట్రానికి ఎరువుల కేటాయింపు కేంద్రం ఆధీనంలో ఉందన్న విషయం రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడికి తెలియనిదేమోనని మంత్రి పొన్నం ప్రభాకర్ చురకలంటించారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని ఆక్షేపించారు. ఎరువుల కోసం కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్రం మీద ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు.
బీజేపీ అధ్యక్షుడికి గ్రామీణ ప్రాంతాలు, వ్యవసాయము, ఎరువు ఎక్కడికి వస్తుంది ఏం తెలియనట్టున్నది. ఈ రాష్ట్రానికి సరియైన విధంగా ఎరువులు సరఫరా చేయమని అడిగితే సరఫరా చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు సఫిషియెంట్ ఎరువులు ఇస్తారంటే కాంగ్రెస్ పార్టీ వాటిని ఇస్తలేదని చెప్తా ఉన్నారు. 29 రాష్ట్రాల్లో తెలంగాణ పట్ల బీజేపీ ఎంత వివక్షపూరితంగా చూపెడుతుంది. మాట్లాడిన మాటలు వాపసు తీసుకో, చాతనైతే పోయి ఢిల్లీలో మీ ప్రధానమంత్రి దగ్గర కూర్చొని తెలంగాణ రైతులకు అవసరమైన ఎరువులు సరఫరా చేయించండి. రాజకీయాలు అవసరం లేదు రైతుల దగ్గర. ఈరోజు యావత్ రైతాంగం అంతా ఎరువులు కావాలని డిమాండ్ చేస్తా ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు 10 సార్లు వ్యవసాయ శాఖ మంత్రి విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి కనీసం దున్నపోతు మీద వాన పడ్డట్టు కూడా లేదు. కేంద్రం ఈ యొక్క ఎరువులు సరియైన సరఫరా చేయకపోవడం వల్ల ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఎరువులు అవసరం ఉన్నంత సరఫరా చేయాలని కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, రామచంద్రరావు గారు కేంద్రం మీద ఒత్తిడి తేవాలని కోరుతా ఉన్నా.